అందులో మనము నివాసము చేస్తాం. కాబట్టి మనం పునాదులతో కాక నిర్మాణం కట్టడం అంటే, నిర్మాణం అంటే ఏంటి? నిర్మాణము ప్రభు యొక్క జీవితాన్ని మనం చూస్తూ ఆయన జీవించినట్టు మనం ఈ లోకంలో జీవించవలసిన వారుగా మనం అందరం ఉన్నాం. ఇది మనం గత వారము విన్నాం. ఇప్పుడు మరొక వాక్య భాగం మనం ధ్యానించుకుందాము. మత్తయి సువార్త ఏడవ అధ్యాయము ఇరవై నాలుగు వాక్యం నుంచి చివరి వరకు మనం చదువుకుందాం. మత్తయి సువార్త ఏడవ అధ్యాయము.
కాబట్టి నా మాటలు విని వాటి వాటి చొప్పున చేయు ప్రతివాడును
కాబట్టి ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతివాడును
బండ మీద తన ఇల్లు కట్టుకొనిన
బండ మీద తన ఇల్లు కట్టుకొనిన బుద్ధిమంతుని పోలి ఉన్నాడు.
బుద్ధిమంతుని పోలియుండును. వాన కురిసెను, వరదలు వచ్చెను, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను.
వాన కురిసెను, వరదలు వచ్చెను, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను.
గాని దాని పునాది బండ మీద వేయబడెను గనుక అది పడలేదు.
గాని దాని పునాది బండ మీద వేయబడెను గనుక అది పడలేదు.
మరియు ఈ మా ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయని ప్రతివాడు
మరియు ఈ నా మాటలు విని వాటి చొప్పున చెయ్యని ప్రతివాడును
ఇసుక మీద తన ఇల్లు కట్టుకొనిన
ఇసుక మీద తన ఇల్లు కట్టుకొనిన బుద్ధిహీనుని పోలి ఉండును.
బుద్ధిహీనుని పోలియుండును. వాన కురిసెను, వరదలు వచ్చెను, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను.
వాన కురిసెను, వరదలు వచ్చెను, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను, అప్పుడు అది కూలబడెను, దానిపాటు గొప్పదని చెప్పాను.
అప్పుడు అది కూలబడెను. దాని పాటు
చాలు. ఇప్పుడు మనము చదువుకున్న వాక్యంలో బుద్ధిమంతులు ఉన్నారు, బుద్ధిహీనులు కూడా ఉన్నారు. వీరు ఇద్దరు రెండు గ్రూపులు ఉన్నాయి కదా, రెండు గ్రూపులు ఒకే పని చేస్తున్నాయి. అదేం పని మనకి ఏమైనా చెప్పగలుగుతారా? కాదు, వాక్యాన్ని వింటున్నారు. బుద్ధిమంతులు చేస్తున్నారు, బుద్ధిహీనులు కూడా చేస్తున్నారు. అక్కడ వాటి వాక్యం ఏముంది? ఈ నా మాటలు విని వాటి ప్రకారం చేయవాడు బుద్ధిమంతుడు, చేయని వాడు. ఇప్పుడు చేసిన వాడు ఎక్కడ కట్టబడుతున్నట? బండ మీద. ఇప్పుడు కట్టబడిన వానికి వాన కురిసెను, వరదలు వచ్చెను, గాలి విసిరేను, కానీ ఇల్లు కూలబడలేదు. కానీ అదేవిధంగా బుద్ధిహీనుని కూడా ఇల్లు కూడా వానలు వచ్చినాయి, వరదలు వచ్చినాయి, గాలి విసిరాను, కానీ ఏమైంది? అది కూలిపోయింది. కాబట్టి మనం ఈ వాక్యాన్ని మనం ఈరోజు ధ్యానించుకుందాం. మనం చాలా వరకు మనమందరం క్రైస్తవులము, చాలా వరకు వాక్యాన్ని వింటాం. మరి వాక్యానికి విధేయత చూపేవారు ఎంతమంది?
అంటే మనం కొన్ని ఎగ్జామ్స్ ఈరోజు మనం చూసుకుందాం. మనం షద్రక్ మేషక్ అబేద్నెగో ఈ స్టోరీ మనకు అందరికీ తెలుసు కదా. ఈ స్టోరీలో ఎంతోమంది ఇజ్రాయెల్ యొక్క బానిసంగా బబులోనికి కొనుపబడ్డారు. అందరూ దేవుని నమ్మిన వారే, అందరికీ దేవుని వాక్యము తెలిసినదే. కానీ ఒక సమయం వచ్చింది, ఒక సమయము ఇప్పుడు మనమందరము క్రైస్తవులుగా పిలువబడుతున్నాము, చూపించుకుంటున్నాం కూడా. కానీ ఒక సమయం మనందరికీ వస్తుంది. అలాగనే ఇప్పుడు బబులోనికి కొనుపబడిన వారందరికీ ఒక సమయము వచ్చింది. ఏంది అంటే షద్రక్ మేషాకు అబేద్నెగో వారి ముందున్నది పెద్ద ఒక ప్రతిమకు చేసి ఆ ప్రతిమకు మొక్కాలి, లేకుంటే ఏమవుతుందంటే అగ్నికుండంలో పడవేస్తారు. ఇప్పుడు ఇజ్రాయెల్ అందరికీ వర్తిస్తుంది కదా, లేకుంటే ఓన్లీ షద్రక్ మేషాకు అబేద్నెగో వారికైనా ముగ్గురికైనా? అందరికీ వర్తిస్తుంది. కానీ అందరూ ఏం చేశారు? సాగిలపడి మొక్కారు. కానీ ముగ్గురు మాత్రమే నిల్చున్నారు. ఈ ముగ్గురు ఎలాంటి వారు? ఇప్పుడు మనం అనుకున్నాను బట్టి అంటే బండ మీద కట్టబడిన వారు. అంటే మనం చాలా వరకు దేవుని వాక్యం వింటాము, కానీ సమయం కూలంగా మనము ఏమంటాం, పడిపోతాం. మన నిర్మాణం ఎక్కడుందంటే ఇసుక మీద. ఇసుక అంటే బుద్ధిహీనులను రాయబడింది కదా, బుద్ధిహీనులు అని రాయబడింది. ఇప్పుడు షద్రక్ మేషాకు అబేద్నెగో బండ మీద కట్టబడింది. అక్కడ వాళ్ళు ప్రాణములు పోతారు, చిన్నవి కావు. మనం చిన్న చిన్న దానికి మనం అబద్ధాలు ఆడతాం, బూతు మాట్లాడతాం, కోపడతాం. చాలా వరకు మనము వాక్యాన్ని వింటాం, కానీ వాక్యానుసారమైన జీవితాన్ని జీవించడానికి కూడా మనం ప్రయత్నము చేయం. నిజంగా ప్రయాసపడాలి, కానీ ప్రయత్నం కూడా అలవాటు చేయం. ఇప్పుడు షద్రక్ మేషాకు అబేద్నెగో వీరు ముగ్గురు నిల్చున్నారు, వాళ్ళు ప్రాణాలను తెగించి నిల్చున్నారు. ఆ తర్వాత బ్రతికిందనే తర్వాత విషయం, మనం బ్రతికింది అనేది తర్వాత. కానీ వాళ్ళు చావుకు నిలబడ్డారు. బతుకుతామని గ్యారంటీ లేదు. చచ్చిపోయినా కూడా వాళ్ళు ఇంత కూడా చింత లేదు. ఎందుకంటే వారు నమ్మకంగా ఎవరికి ఉండాలనుకున్నారు? దేవునికి. ఎంత మంచిగా వారు జీవించారు అంటే దేవుని మాటకు వారు ఏం చేశారు? లోబడి అలా ఉండాలని ప్రయత్నం చేశారు. వీరికి కూడా వాన వచ్చింది, వరద వచ్చింది, గాలి వీసింది. ఇప్పుడు మనము వర్షం వచ్చి రాగానే వరదలు వచ్చేసాయి, కొంచెం టైం పడుతుంది. అంటే వాన ఎక్కువ అవుతే వరదలు వస్తాయి. ఆ వరదతో పాటు ఏమొస్తుంది? చాలా గాలి వీస్తుంది. అంటే చిన్న చిన్నవి కావు, పెద్దవి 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 ఎంత పెద్ద వచ్చినా ఆ ఇల్లు ఏమైంది? కూలలేదు. అలానే మనం యోబు యొక్క జీవితాన్ని మనం చూస్తే యోబు పైన అంటే ఎవరు వచ్చి ప్రతీకారం తీసుకుందాం అనుకున్నారు అంటే ఈ యొక్క దేవునికి వ్యతిరేకంగా, సారీ మనకు వ్యతిరేకమైన వ్యక్తి ఎవరు? అపవాది. అపవాదే డైరెక్ట్గా వచ్చి యోబు పైన తిరుగుబాటు చేస్తాడు. అపవాది డైరెక్ట్ ఎవరిపైన చేస్తాడు తిరుగుబాటు? యోబు పైన. మొదట ఎక్కడ చేశాడు అంటే తనకున్న ఆస్తి పైన చేశాడు. ఆ తర్వాత కుటుంబీకులను చేశాడు, తర్వాత తన ఆరోగ్యం పైన చేశాడు. కానీ యోబులో ఎంత కూడా ఏమన్నా చలనము లేదు. మొదట ఎలాగుండేనో చివరి వరకు అలాగనే ఉన్నాడు. యోబు ఎక్కడ కట్టబడ్డాడు మరి? మనమందరము కూడా మరి యోబు వలె, షద్రకు మేషాకు అబేద్నెగో వలె మనమందరము నిలబడాలి. మనకు కూడా కొన్ని కష్టకాలాలు వస్తాయి. కష్టకాలంలో కష్టకాలం అవసరం లేదు. మన ఇంట్లో నాకు అనిపిస్తుంది ఈ మధ్యకాలంలో నేను కొంత ధ్యానిస్తున్నాను. ఒక క్రైస్తవుడు క్రైస్తవులాగా ఉండాలంటే మూడు ప్రధానమైనవి ఏంటిదంటే, మొదటగా మన ఇంట్లో క్రైస్తవులాగా ఉండాలి మొదటగా. ఎందుకంటే ఎక్కువ సమయం ఎక్కడ గడుపుతాం మనం? ఇంట్లోనే గడుపుతాం. కాబట్టి మనం ఇంట్లో మొదటగా ఒక క్రైస్తవులాగా ఉండాలి. రెండోది, మన ఇంటి పొరుగు వారితో మనము డ్యూటీ విషయంలో కానీ కాలేజ్ దగ్గర మనము క్రైస్తవులాగా బ్రతకాలి. రెండోది. మూడోది, మనకు మనము ఎవరు లేనప్పుడు ఎట్లున్నామో, మన ఆలోచనలు ఎలా ఉన్నాయి, మన జీవితం ఎలా ఉంది, మన మాట ఎలా ఉంది అనేది ఇది చాలా అంటే నాకు గురి అంటే నేను నేను అనుకుంటున్నామంట. దేవుని విషయంలో కూడా తన ఇంటి వారికి లోబడెను, ఇరుగు వారికి వారికి అందరి విషయంలో కూడా దయ పొందాను అని ఉంటుంది. అంటే మనం అందరము ఇంటి నుంచి స్టార్ట్ చేయాలి. మన ఒక క్రైస్తవ జీవితము ఇంటి నుంచి స్టార్ట్ చేయాలి, పక్క వారికి తెలవాలి. ఆ తర్వాత మనము ఎక్కడికో తీసుకెళ్తాం. కానీ ఇప్పుడు మీకు విషయము ఈ టాపిక్ డైవర్ట్ ఇది. ఇప్పుడు మనము ఇంటి నిర్మాణంకి వచ్చేద్దాం. ఇప్పుడు బుద్ధిమంతులు ఉన్నారు, బుద్ధి లేని కూడా ఉన్నారు. ఇప్పుడు మనం ఇద్దరు వ్యక్తులను చూసాం, షద్రకు మేషాకు అబేద్నెగోని, అలానే యోబు విషయంలో కూడా మనం చూసాం. వీరిద్దరూ బండ మీద కట్టబడిన వారుగా ఉన్నారు. మిగతా వాళ్ళందరూ కట్టబడ్డారు, వాళ్ళు కూడా కట్టుకున్నారు. వాడు కట్టుకున్నారు, కట్టుకోలేరా? కట్టుకున్నారు. కానీ ఎక్కడ కట్టుకున్నారంటే ఈ ఇసుక పైన, అంటే ఈ లోకమైన ఆచారములు, పద్ధతుల మీద, ఈ ఆశలు, కోరికలు. ఇప్పుడు మనము తప్పైన కుమారుని యొక్క స్టోరీలో ఒక ప్రధానమైన ఒక మాట ఉంటుంది. ఏంటంటే అతనికి బుద్ధి వచ్చినప్పుడు అని ఉంటుంది. అతనికి ఏమొచ్చినప్పుడు? బుద్ధి వచ్చినప్పుడు. అంతకుముందు బుద్ధి లేక ఎన్నో చేశాడు. అంతకుముందు ఏం చేశాడు ఆయన? బుద్ధి లేక. అంటే ఆ మాటకు అర్థం ఏంటి? బుద్ధి వచ్చినప్పుడు అంటే అంతకుముందు లేనని మనకు చెప్పకనే చెప్తుంది. కాబట్టి ఇప్పుడు ఆయన బుద్ధి లేకుండా ఎన్ని చేసిండు? ఈ లోకంలో ఉన్న కోరికలు, ఆశలు అన్నిటినీ చేశాడు. ఒకటి రెండు కాదు. తండ్రి నుంచి వెళ్ళిపోయి ఆయన ఏవైతే చేయాలనుకున్నాడో అన్నీ చేశాడు. అవన్నీ అంత అయిపోయినాక ఆయనకి ఏమొచ్చిందంట? బుద్ధి వచ్చి అప్పుడు ఏమనుకుంటాడంటే, నా తండ్రి యొద్ద అనేకులు పనివారు ఉన్నారు. పనివారు అంటే అర్థం ఏంటి? తండ్రి చెప్పినది చేయవాడే పనివాడు. పనివారికి సమృద్ధి అయిన భోజనము ఉన్నది, కానీ నాకు కొడుకుని కానీ ఇక్కడ ఏం లేదు, నాకు భోజనమే లేదు తిన్నికి. కాబట్టి నేను వెళ్ళి కుమారులాగా ఉండాలనుకోవట్లే, పనివాడిలాగా. పనివాడు, పనివాడు అంటే యజమాను చెప్పేదాన్ని వినేవాడే పనివాడు. కాబట్టి మనము ఆయన మాట విని అలా మనం జీవించినట్లయితే బుద్ధిమంతులుగా ఉంటాం. లేకుంటే వింటున్నాము కానీ మనలో జీవితం లేదనుకోండి, ఉపయోగము అస్సలు లేదు. కాలం గడుస్తుంది, సంవత్సరాలు పెరుగుతున్నాయి, వృద్ధాప్యానికి వస్తాము, లేకుంటే దేవుని కృపను బట్టి మధ్యలో కూడా చచ్చిపోయే అవకాశం కూడా ఉంది. కాబట్టి మన జీవితానికి ఎప్పుడు ముగింపు ఎవరు చెప్పలేరు. కాబట్టి మనం అందరము దేవుని నమ్మిన ప్రతి వారము మన నిర్మాణము ఎక్కడ కట్టుకుంటున్నాము? దేవుడు చెప్పినట్టు జీవిస్తున్నామా, లేకుంటే లోకానుసారమైన లోకాంశాల వైపు మనం వెళుతూ మనం చాలా ఒక మాట ఏంటంటే దేవుడు చెప్పినట్టు జీవిస్తే లోకం మీద బ్రతకలేము. నేను కూడా వింటున్న మాట, అట్లా ఉండలేమని నాకు చాలా వరకు మా ఇంట్లో అంటుంటారు అన్నమాట నన్ను, అంటే ఇట్లుంటే బతకలేవని. కానీ నాకు ఇట్లుంటే బతకాలని ఇష్టం, ఇట్లుంటేనే. ఎందుకంటే ఈ లోకంలో మనం ద్వేషిస్తుందని వాక్యం చాలా స్పష్టంగా చెప్తుంది. కాబట్టి మన లోకం ఏదో మనం మెచ్చుకోవాలని, లోకం నచ్చినట్టు మనం వెళ్ళాలని మనము ఒక్కసారి కూడా ఆలోచించవద్దు. ఎందుకంటే మన కొరకు ప్రాణం పెట్టింది ఎవరంటే ప్రభు అయిన యేసుక్రీస్తు. మన కోసం చేసిన త్యాగం ఆయన. ఈ లోకంలో ఎవ్వరు కూడా చేయలేరు. లాస్ట్కి మా అమ్మ, మా తల్లిదండ్రులు కూడా చేయలేరు. కాబట్టి మన ప్రధానమైన గురి ఎవరు ఉండాలి? ప్రభు అయి ఉండాలి. కాబట్టి మనం అందరము వింటున్న మాటకు విధేయత చూపువారుగా ఉండాలి. లేకున్నట్లయితే మనమందరము ఇసుక కట్టి ఇసుక పైన ఇల్లు నిర్మాణించుకొని చిన్న చిన్న దానికి సాక్ష్యము పోగొట్టుకుంటాం. చిన్న చిన్న వాటికి పక్కకు ఇంటి పక్కన ఉన్న వాళ్ళకు అనుకో, ఒక చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే ఎస్ఎన్ గారు జీవితంలో స్టోరీ విన్నమాట. ఒక అమ్మాయి ఓకే ఎస్ఎన్ గారిని రమ్మంటుందన్నమాట ప్రార్థనకు. అయ్యగారు అయ్యగారు మా ఇంటికి వచ్చి ప్రార్థన చేయండి ప్రార్థన చేయండి అని ఊకే విసిగిస్తుందన్నమాట. లాస్ట్కు ఎస్ఎన్ఆర్కి ఒక రోజు వీలయ్యి ప్రార్థనకు చేద్దామని వాళ్ళ ఇంటికి వెళ్ళాడు. ఆమె ఎస్ఎన్ఆర్ కొంచెం దూరం ఉన్నాడు, ఆమె అక్కడ ఉండేది ఫైటింగ్ చేస్తుంది. ఆమె ఎస్ఎన్ఆర్ ఇంటికి వచ్చిండు, ఆమెకు తెలియదు. ఆమె ఏం చేస్తుంది? ఫైటింగ్ చేస్తుంది పక్క వాళ్ళతోటి. ఎట్లాంటి మాటలు అంటే మనం మాట్లాడుకుంటాం కదా, మన తెలియని మాటలు అయితే కావు.
మనకు తెలిసిన మాటలే మంచిగా మాట్లాడుకుంటుంది అనమాట. యేసన్న గారు ఏంది ఇట్లా చూస్తుంది మన దగ్గర ఉండి, ఏమైంది, ఈమెను ప్రార్థన రమ్మన్నది, ఈమెనేమో మంచిగా చర్చలు చూసినా భక్తి పరులాగా ఉంది, ఈడనేమో ఇట్లా కొడుతుంది, తిడుతుంది అని చూసేసరికి యేసన్న గారిని చూసింది, షాక్ అయింది. తర్వాత ఎందుకమ్మ ఇట్లా కొట్లాడుతున్నావు అంటే, నేను గోడకు పిడికలు కొట్టిన రెండు పిడికలు కనిపిస్తలేవు. ఎన్ని పిడికలు అంట? రెండు పిడికలే. రెండు పిడికల కోసం ఏం చేసిందంట ఆమె? సాక్ష్యం కోల్పోయి దేవుని నమ్ముకున్నామని పేరు మాత్రం ఉంది. మనమందరం కూడా సమాజంలో బతుకుతున్నాం. మనం చూసి ఒకరు మారాలి, కానీ ఇంకా దేవుని నమ్ముకున్న వారు ఇట్లుంటే మనము మార్చడానికి కూడా అవకాశం లేదు. కాబట్టి మనం కొంచెం ఆలోచించాలి. మనం అందరము క్రైస్తవులుగా ఉన్నాము, పిలువబడుతున్నాము, కానీ వాక్యానికి వాక్యానుసారమైన జీవితాన్ని మనం జీవించకుంటే మనం చేసే భక్తి అంతా ఒకరోజు వృధా అవుతుంది. పది మంది కన్యకలు ఉన్నారు, వాళ్ళందరూ దేవుని కొరకే సిద్ధపడుతున్నారు. అందరు పడుకున్నారు. చాలా వరకు ఏం చెప్తారంటే బుద్ధి లేని వాళ్ళు పడుకున్నారు, బుద్ధి గల వాళ్ళు మేలుకున్నారు అంటారు. నో నో, అందరు పడుకున్నాడు. అక్కడ అందరూ పడుకొని ఉన్నారు. కానీ ఆ శబ్దం చూసి వారు లేచారు. శబ్దం చూసి వాళ్ళు లేచి వారి దివిటిని అంటే జీవితాన్ని సరి చేసుకుంటారు. వీరు ఎప్పటికీ ప్రతిరోజు దేవునితో సరి చేసుకుంటారు కాబట్టి బుద్ధి గలవారు ఎత్తబడ్డారు. బుద్ధి లేని వారు బుద్ధి లేని వారు ఏం చేశారట? విడువబడ్డారు. అప్పుడు వచ్చి ఒకసారి చూద్దామా, ఇరవై ఐదో అధ్యాయం మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయము పన్నెండవ వాక్యం. అతడు మేము నెరగనని మీతో నిశ్చయంగా చెప్పుచున్నానని చాలు. ఈ మాట ఎవరితో చెప్తానంటే బుద్ధి లేని కన్యకతో. ఏమంటుంది దేవుడు అంటే మీరు నాకు తెలియదు. మరి మనము ప్రభుకు తెలుసా? తెలుసా? తెలుసా అంటే మనం మనకు పరిచయమే ఉండాలి. ఆయనకు మనం ఏమై ఉండాలి? పరిచయం. ఇప్పుడు మనము పరిచయం లేని దగ్గరికి వెళ్ళి మనము మాట్లాడామనుకోండి, కొందరు ఏమవుతారు, ఫస్ట్ మనకు షాక్ అవుతారు. అంటే కొంచెం పరిచయము ఫస్ట్ చేసుకోవాలి. మనకు ప్రభు పరిచయమే లేడు అంటే ఆయన చెప్పినట్టు జీవించడము లేదు. ప్రభు మనతో పాటు సహవాసము లేడు. మనము అలా లేనట్లయితే ఒకరోజు బుద్ధి లేని వారుగా మనము కూడా అట్లాంటి శబ్దం చేసినప్పుడు దేవుడు కూడా ఇదే మాట చెప్తాడు. ఇంకేదైనా మాట చెప్తాడా? ఇదే మాట చెప్తాడు కదా. కాబట్టి మనము ఎలా ఉండాలి? బుద్ధి కలిగి ఈ లోకానుసారంగా మనం జీవించినట్లయితే మనకు అస్సలు ఏమనుకోవాలి? బుద్ధి లేదు. ఈ లోక జ్ఞానం అంటే దేవుని దృష్టికి వెళ్ళుందంట వెర్రితనం. వెర్రితనం అంటే పిచ్చి. వెర్రితనం అంటే ఏంది? మరి ఇప్పుడు లోకానుసారమైన జ్ఞానం మనకు ఉంది, సంపాదించుకుంటున్నాము, ఈ లోకాన్ని సంపాదించుకుంటున్నాము. ప్రభుని అస్సలు సంపాదించుకోవడానికి మనం ఆయన చెప్పిన మాటకు చేయడానికి ఒక్కసారైనా మనం స్ట్రగుల్ చేస్తున్నాం. ఒక్క విషయంలో చిన్న చిన్నవి, పెద్ద పెద్దవి కాదు. నిజంగా మనం ప్రాణం పెట్టేవారుగా ఉండాలి. ఇది దేవుని యొక్క కోరిక. ఆయన పెట్టినట్టు మనం కూడా ప్రాణం పెట్టాలని. కానీ ప్రాణం పెట్టేంత స్థాయి కాదు, కానీ చిన్న చిన్న మాటలన్నా మనము జీవించడానికి ప్రయత్నం చేస్తున్నాము. చిన్న చిన్న నోరు కట్టుకోవడానికి, అబద్ధాలు మాట్లాడడానికి, సాడీలు చెప్పడానికి, ఈర్ష్య ద్వేషం. కాబట్టి మనం అందరము క్రైస్తవులుగా ఉన్నాము. నాకు ఒకటి కొంచెం ఏంటంటే కొంచెం ఏంటంటే చర్చిలో వచ్చినప్పుడు కూడుకున్నప్పుడు మనం పాటలు పాడుతుంటాము. మైకులు వచ్చిన వాళ్ళేమో సంతోషంతో పాడుతుంటారు. మైక్ రాలేదనుకో మాకు ఎప్పుడు ఇస్తారు, మేము ఇప్పుడు పాడదామని వెయిట్ చేస్తారు. నేను కూడా అదే స్థాయిలో నుంచి ఉన్నా, నాకు కూడా అలాంటి ఆలోచన ఉండే. కాబట్టి ఇలాంటి ఆలోచనతో మనం ఉంటాం. ఎవరికైనా ఇప్పుడు నచ్చలేను అనుకో, పాడారనుకో, మెచ్చుకుంటామా? కొంచెం లోపల ఏమంటే కావాల్సినంత జమ చేసుకుంటాం. నాకు అనిపిస్తుంది ఈ చర్చిని చర్చిలాగా కాకుండా ఒక హాస్పిటల్ లాగా అనుకుంటే, హాస్పిటల్ లాగా అనుకుంటే హాస్పిటల్కి వెళ్ళిన వాళ్ళ పేషెంట్ని చూసి ఎవరైనా ఈర్ష్య ఉంటుందా, ద్వేషం ఉంటుందా, కపటం ఉంటుందా, తిట్టుకుంటారా? ఎందుకు? వీలైతే ఏం చేస్తారంటే జాలి పడతారు, కనికరం చూపిస్తారు, సహాయము చేస్తారు. మనమందరం కూడా రోగస్తులమే. మీకు తెలుసా విషయం? మనం అందరం రోగస్తులమే. ఎందుకంటే కొందరికి బూతులు మాట్లాడే రోగం ఉంది, కొందరు చాడీలు చెప్పే రోగం ఉంది, అబద్ధం చెప్పే రోగం ఉంది. ఇలాంటి చాలా ఉన్నాయి మనకు. పాపం అనే అస్సలు రోగము మనందరికీ ఉంది. కాబట్టి మనం ఎంత రోగం మనం పెట్టుకొని మన రోగాన్ని జ్ఞాపకం చేసుకోవట్లేము. ఈ రోగాన్ని మర్చిపోయి పక్క వాళ్ళ మీద ఒక బిచ్చగాడు ఇంకో బిచ్చగాని బిచ్చగాడు అంటున్నాడట. బిచ్చగాడు ఇద్దరు బిచ్చగాలే, కానీ ఏడేంటి ఏమంటుండు? బిచ్చగాడు అంటుండు. అప్పుడు ఆడేమనుకుంటాడు? ఇప్పుడు తిట్టుకున్నట్టు మంచిగా ఉంది కదా. కాబట్టి మనం ఏం ఉండాలంటే ఇక్కడ నుంచి నాలో చాలా ఉన్నాయి, నాకంటే వాళ్ళు గొప్పవాళ్ళు. మనం ఈరోజు విన్నాం కదా, మనకంటే వారు గనులుగా ఎంచబడాలి. అది మన మంచి కోరిక. అది అట్లా ఎంచితే ఏమవుతుంది? మన మంచి కొరకు. ఎవరైనా మనం పొగిడినా మన పొగడ్తల్ని అస్సలు ఈ చెవులు మనకి కావాలనుకోవాలి. ఎవరైనా మనం పొగిడినాక ఏం చేయాలి? అప్పుడు మన చెవులు కానీ తీసుకుంటాం. ఎవరైనా మన మిస్టేక్ చెప్పారనుకో ఎంత పెట్టుకుంటాం లోపల, జ్ఞాపకం ఉంచుకొని జ్ఞాపకం ఉంచుకొని ఆయన ఇట్లా అన్నాడు, ఆమె ఇట్లా అన్నది అని అనుకుంటాం. కానీ అది మన మంచి కొరకే. ఆ ఒక మిస్టేక్ మనం సరి చేసుకున్నట్లయితే మన జీవితము బాగుపడుతుంది. లేనట్లయితే మనం ఎక్కడికి అలాగని పెట్టుకొని ఇంకా పాడవుతుంటాం. హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఒక రోగం ఉంది అంటే ఆ రోగం సరిపోయిన ట్రీట్మెంట్ మనం చేసుకుంటేనే రోగము బాగా అవుతుంది. లేకపోతే డాక్టర్ నువ్వు నాకు ఈ రోగం ఎందుకు చెప్పినావు అని చెప్పేసి మనం ట్రీట్మెంట్ చేసుకున్నాం అనుకోండి, ఆ రోగం బాగవుతుందా? మనం కూడా మనలో కోపడే స్వభావం మనలో ఉంది, ద్వేషం పడే స్వభావం ఉంది, ఈర్ష్య స్వభావం ఉంది. ఒక మనిషి ఎదుగుతుంటే ఉంటే మనం ఓర్వలేని తత్వము మనలో ఉంది. ఎప్పుడు తెలుసా అంటే మనకు పక్కన వాళ్ళు ఏదైనా చేసినప్పుడు మనకు అన్నీ బయటకు వస్తాయి. అప్పుడు మనం ఏం చేయాలంటే అన్న చెప్తుంటాడు, అప్పుడు మనం thanks చెప్పాలి వాళ్ళకు. అలాగే ఏం చెప్పాలి? ఎందుకంటే మనకు వాళ్ళు ఫ్రీగా చెప్తున్నారు. ఎందుకంటే నీ జీవితము, నీ స్వభావము, నీ ఆలోచన ఇట్లున్నాయి కాబట్టి ఇవి మార్చబడితే ఎక్కడికి వెళ్తాం మనము? ఎక్కడికి వెళ్తాం? కాబట్టి పరలోక రాజ్యాన్ని చేరడానికి ఎవరు కారకులు అవుతారంటే మన పక్కన తిట్టేవాళ్ళు మనను, కొట్టేవాళ్ళు మనను, మన ఇష్టం లేని వారు ఎవరైతే ఉన్నారో అందరూ ఇట్లా ఉండడం వల్ల ఏమవుతుందంటే మనమందరము సరి చేయబడతాం. వీరు లేకపోతే మనం సరి చేయబడరు. వీరు ఉండడము మన మంచికే, వీరు ఉండడము మన మంచికే. వీరు లేకపోతే మన కోపం మన బయటికి రాదు. బూతులు మాట్లాడే మంచిగా ఉంటే బూతులు కూడా తిడతారు. ఎవరైనా బూతులు తిడతారా? ఎప్పుడు తిడతాం? కోపం వచ్చినప్పుడు తిడతాం. కాబట్టి ఇలాంటివన్నీ వచ్చినప్పుడు నువ్వు ఎలా ఉంటున్నావు, నువ్వు ఎలా ఉంటున్నావు అన్నదే ప్రాముఖ్యం. కాబట్టి మనమందరం అన్ని సమయంలో మనం ఎలా ఉంటున్నాం, ప్రభు మాట విని ఆ ప్రకారంగా మనం జీవిస్తే వర్షం వచ్చినను, వరదలు వచ్చినను, ఇంకా గాలి విసిరేను, మనం ఏం చేయము, కూల్చబడము. కాబట్టి ఇది సాతానుడు ఎంత చేసినను అది మనకు ఉపయోగకరంగా మార్చుకోవచ్చు. ఎలా మార్చుకోవచ్చు అంటే దేవుని మాటను మనం లోబడినట్లయితే సాతానుడు ఏమి చేయాలనుకున్నా అది మన మంచికే జరుగుతుంది. అందుకే దేవుడు మన కొరకే మేలుగా మార్చబోతున్నాడు. కాబట్టి మనం విన్నాము అందరము వాక్యాన్ని విని విడిచిపెట్టువారుగా మనం ఉన్నట్లయితే మనకు ఏ విషయం కూడా ప్రయోజనము లేదు. కాబట్టి ఇక్కడ నుంచి మనము మన వాక్యాన్ని వింటున్నాము. ఒక్క మాటలు రెండు మాటలైనా రోజుకి మనము ఇలా జ్ఞాపకం చేసుకుందాం. దేవా, మీకు నచ్చినట్టు ఈ దినమంతా బ్రతుకుటకు సహాయం దయచేయి.
నేను ఏ పాపం చేయకున్నట్టు సహాయం దయచేయి, నేను నా కుటుంబము పాపం జయించుటకు సహాయం దయచేయి. ఎందుకంటే మనం అందరము పాపమును జయిస్తేనే మనం ఎక్కడికి వెళ్తాము? పరలోక రాజ్యానికి చేరుతాము. కాబట్టి మనమందరం మనలో ఉన్న ప్రతి ఒక్క పాపం మనకు తెలిసినప్పుడు మనం ఒప్పుకోవాలి. ప్రతిదీ మనకు తెలుస్తుంటుంది, దేవుడు మనకు జ్ఞాపకం చేస్తుంటాడు. నీ యొక్క ఆలోచన, నీ జీవితము, నీ యొక్క స్వభావము చెప్తున్నప్పుడు మనం ఏం చేయాలంటే సరి చేసుకోవడానికి మంచి అవకాశం. కాబట్టి మనం అందరము దాన్ని వారు ఎలా కీడు చేయాలనుకున్నానో అది మనకు మేలుగా మార్చిపోతుంది. కాబట్టి మనం అందరం ఇలా జరిగినప్పుడు సంతోషించాం, ఎందుకంటే మనం మంచి మనసు మార్చుకోవడానికి మంచి అవకాశం. కాబట్టి ఈ రోజు నుంచి మనం విన్న వాక్యానికి విధేయత చూపడం చాలా ప్రాముఖ్యమైనది. ఇక్కడ నుంచి మనము ఎక్కడ కట్టుకుందాము? బండ మీద, అంటే క్రీస్తు పైన కట్టుకుందాం. ఓకేనా? ఈ చిన్ని వాక్యం దేవుడు దీవించును గాక.